స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ పరిధిలో ఏడు మండలాలలో తొంభై ఒకటి పాయింట్ ఫైవ్ ఫైవ్ కిలోమీటర్ల నిడివిగల రోడ్లను నూట డెబ్బై ఒకటి కోట్ల ఎనభై రెండు లక్షల రూపాయలతోని స్ట్రెంథనింగ్ చేస్తున్నారు, వైడనింగ్ చేస్తున్నారు. సింగిల్ రోడ్ ఉంటే డబుల్ రోడ్ చేస్తున్నారు. అదేవిధంగా రోడ్లని చెడిపోయి ఉంటే వాటిని స్ట్రెంథనింగ్ చేస్తున్నారు. ప్రత్యేకించి గన్పూర్ టు వర్ధన్నపేట పోయే రోడ్లో నాలుగు కిలోమీటర్లు, రెండు కిలోమీటర్లు మున్సిపల్ పరిధిలో, రెండు కిలోమీటర్లు జఫర్గఢ్ మండల కేంద్రంలో ఫోర్ లేన్ రోడ్ చేస్తున్నాము. ఈ రెండు దిక్కుల సెంట్రల్ లైటింగ్ కూడా పెడుతున్నాము.